ఓం శాంతి. ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, మీరు చైతన్యమైన లైట్ హౌస్లు. మీరు అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి, ఇంటి దారిని తెలియజేయాలి. ప్రశ్న: మున్ముందు ఏ డైరెక్షన్ మరియు అది ఏ విధి ద్వారా అనేకాత్మలకు లభించనున్నది? జవాబు: మున్ముందు అనేకులకు ఏ డైరెక్షన్ లభించనున్నదంటే, మీరు బ్రహ్మకుమార కుమారీల వద్దకు వెళ్ళండి, వారు మీకు వైకుంఠ యువరాజులుగా అయ్యే జ్ఞానాన్ని ఇస్తారు. ఈ డైరెక్షన్ వారికి బ్రహ్మ సాక్షాత్కారం ద్వారా లభిస్తుంది. చాలా వరకు బ్రహ్మ మరియు శ్రీకృష్ణుని సాక్షాత్కారమే జరుగుతుంది. ఏ విధంగా ఆదిలో సాక్షాత్కారపు పాత్ర నడిచిందో అలాగే అంతిమంలో కూడా జరగనున్నది. ఓం శాంతి. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లల్ని అడుగుతారు, అందర్నీ అయితే అడగలేరు. నళిని బిడ్డను అడుగుతున్నారు, ఇక్కడ ఏం చేస్తున్నావు? ఎవరి స్మృతిలో కూర్చున్నావు? తండ్రి స్మృతిలో. కేవలం తండ్రి స్మృతిలోనే కూర్చున్నావా, లేక ఇంకేవైనా కూడా గుర్తుకొస్తున్నాయా? తండ్రి స్మృతి ద్వారానైతే వికర్మలు వినాశనమవుతాయి. ఇంకేం స్మృతి చేస్తున్నావు? ఇది బుద్ధి పని కదా. ఆత్మలమైన మనము ఇప్పుడిక ఇంటికి వెళ్ళాలి, కావున ఇంటిని కూడా స్మృతి చేయాలి. అచ్చా, ఇంకేం చేయాలి? ఇంట్లోకి వెళ్ళి కూర్చుండిపోవాలా? విష్ణువుకు స్వదర్శన చక్రాన్ని చూపిస్తారు కదా, దాని అర్థాన్ని కూడా తండ్రి ఇప్పుడు వివరించారు. స్వ అనగా ఆత్మకు ఎనభై నాలుగు జన్మల చక్రం యొక్క దర్శనం జరిగింది. కావున ఆ చక్రాన్ని కూడా తిప్పవలసి ఉంటుంది. మీకు తెలుసు, మనం ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరిగి ఇంటికి వెళ్తాము. మళ్ళీ అక్కడి నుండి సత్యుగంలోకి వస్తాము పాత్రను అభినయించడానికి. మళ్ళీ ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరుగుతాము. విష్ణువుకు చక్రమేమీ ఉండదు. వారు సత్యుగ దేవత. విష్ణుపురి అని అనండి, లేక లక్ష్మీనారాయణపురి అనండి, లేక స్వర్గం అనండి. స్వర్గంలో లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. రాధాకృష్ణుల రాజ్యం అంటే అది పొరపాటు చేసినట్లు. రాధాకృష్ణుల రాజ్యమైతే ఉండదు. ఎందుకంటే వారిరువురు వేరువేరు రాజ్యాలకు చెందిన యువరాజు యువరాణి.
రాజ్యానికి యజమానులుగానైతే స్వయంవరం తర్వాతనే అవుతారు. కావున విష్ణువుకి ఏదైతే చక్రాన్ని ఇచ్చారో వాస్తవానికి ఆ చక్రం మీదే. కావున ఇక్కడ ఎప్పుడైతే కూర్చుంటారో అప్పుడు కేవలం శాంతిలో కూర్చోవడమే కాదు, వారసత్వాన్ని కూడా స్మృతి చేయాలి. అందుకోసమే ఈ చక్రం ఉంది. తండ్రి అంటారు, మీరు లైట్ హౌస్లు కూడా, మాట్లాడుతూ తిరుగుతూ ఉన్న లైట్ హౌస్లు. ఒక కంటిలో శాంతిధామం ఉంది, ఒక కంటిలో సుఖధామం ఉంది. రెండింటినీ స్మృతి చేయవలసి ఉంటుంది. స్మృతి ద్వారానైతే పాపాలు అంతమవనున్నాయి. ఇంటిని స్మృతి చేయడం ద్వారా ఇంటికి వెళ్ళిపోతారు. మళ్లీ చక్రాన్ని కూడా స్మృతి చేయాలి. ఈ మొత్తం చక్రమంతటి జ్ఞానం కేవలం మీకే ఉంది. మీరు ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని తిరిగి వచ్చారు. ఇప్పుడు ఈ మృత్యులోకంలో ఇది అంతిమ జన్మ. కొత్త ప్రపంచాన్ని అమరలోకం అంటారు. అమరులు అనగా మీరు సదా జీవిస్తూనే ఉంటారు. మీరెప్పుడూ మరణించరు. ఇక్కడైతే కూర్చుంటూ కూర్చుంటూ అకస్మాత్తుగా మృత్యు సంభవిస్తుంది, రోగాలు వస్తాయి. అక్కడ మరణిస్తామనే భయం ఉండదు, ఎందుకంటే అది అమరలోకము. మీరు వృద్ధులుగా అయినా కాని మేము వెళ్లి గర్భమహల్లో ప్రవేశిస్తాము అన్న జ్ఞానం ఉంటుంది. ఇప్పుడు గర్భ జైల్లోకి వెళ్తారు. అక్కడైతే గర్భమహల్ ఉంటుంది. అక్కడ శిక్షలు అనుభవించాల్సి వచ్చేందుకు పాపాలనేవి జరగవు. ఇక్కడైతే పాపాలు చేస్తారు. ఆ కారణంగా శిక్షలు అనుభవించి గర్భం నుండి బయటకు వస్తారు. మళ్లీ పాపాలు చేయడం మొదలు పెడతారు. ఇది పాపాత్ముల ప్రపంచము. ఇక్కడైతే కేవలం దుఃఖమే ఉంటుంది. అక్కడ దుఃఖమన్న మాటే ఉండదు. కావున ఒక కంటిలో శాంతిధామాన్ని, ఇంకొక కంటిలో సుఖధామాన్ని పెట్టుకోండి. మీరు జన్మ జన్మాంతరాలు జపతపాదులు మొదలైనవి చేస్తూ వచ్చినా కాని ఆ జ్ఞానమైతే లేదు కదా. అది భక్తి. అందులో మీరు ఈ విధంగా సతోప్రధానంగా అవ్వగలరు అన్న యుక్తి కూడా ఏమీ లభించదు. అదెవరికీ తెలీదు. కేవలం శ్రీకృష్ణ భగవాన్ వాచ దేహసహితంగా అని వింటారు. ఇవి గీతలోని పదాలు. వీటిని చదివి వినిపిస్తారు. అంతేకాని మీరు ఇలా తయారవ్వండి అని చెప్పరు. కేవలం భగవంతుడు పతితులను పావనులుగా చేయడానికి వచ్చినప్పుడు ఇలా చెప్పి వెళ్లారు అని అంటారు. కేవలం గీతలో పరంపిత పరమాత్మకు బదులుగా శ్రీకృష్ణుని పేరును వేసేశారు. ఇప్పుడు శ్రీకృష్ణుడైతే రథంపై కూర్చున్నవారు. మరి అతనికి రథం కావాలా? అతను స్వయమే దేహదారి. శ్రీకృష్ణుడి పేరెవరు పెట్టారు?
నామకరణం చేసినప్పుడు అందరికీ పేర్లు పెడతారు. తండ్రినైతే కేవలం శివ అనే అంటారు. ఆత్మలైన మీరు జనన మరణాల్లోకి వస్తారు కావున మీ శారీరక పేర్లు మారతాయి. శివబాబా అయితే జనన మరణాల్లోకి రారు. వారు సదా శివుడే. బిందువు సున్నా రాసినప్పుడు శివ అని అంటారు. బిందువైన ఆత్మ చాలా సూక్ష్మమైనది. ఒకవేళ ఎవరికైనా ఆత్మ సాక్షాత్కారం జరిగినా అది ఎవరికీ అర్థం కాదు. అదే దేవిని చూస్తే సంతోషిస్తారు. అచ్చా, ఆ తర్వాతేమిటి? ప్రాప్తి అయితే ఏమీ లేదు, అర్థమూ లేదు. కేవలం నవవిధ భక్తిని చేస్తారు, దర్శనం పొందుతారు, ఇక అందులోనే సంతోషపడిపోతారు. ఇకపోతే ముక్తి జీవన్ముక్తి యొక్క విషయమే లేదు. అదంతా భక్తి మార్గము. ఇక్కడ ఇది జ్ఞాన మార్గము. ఇక్కడ చాలా వరకు బ్రహ్మ యొక్క సాక్షాత్కారం జరుగుతుంది. ఆ తర్వాత శ్రీకృష్ణునిది. ఈ బ్రహ్మ వద్దకు వెళ్ళినట్లయితే మీరు కృష్ణపురిలోకి లేక వైకుంఠంలోకి వెళ్తారు అని సాక్షాత్కారంలో వారికి చెప్పబడుతుంది. లక్ష్మీనారాయణల సాక్షాత్కారం కూడా జరగచ్చు. సాక్షాత్కారం జరిగింది అంటే సద్గతి లభించింది అని కాదు. ఇది కేవలం ఇక్కడకు వెళ్ళండి అని సూచన లభిస్తుంది. మున్ముందు ఎంతో మందికి సాక్షాత్కారం జరుగుతుంది, డైరెక్షన్ లభిస్తుంది. మీ త్రిమూర్తి చిత్రం కూడా వార్తాపత్రికల్లో వస్తుంది, బ్రహ్మకుమారిల పేరు కూడా వస్తుంది. కావున బ్రహ్మ యొక్క సాక్షాత్కారమే జరుగుతుంది. ఇతని వద్దకు వెళ్లడం ద్వారా మీకు వైకుంఠ యువరాజుగా అయ్యే జ్ఞానం లభిస్తుంది అని. అర్జునుడికి విష్ణు మరియు వినాశనం సాక్షాత్కారం జరిగినట్లుగా ఇది జరుగుతుంది. తండ్రి అంటారు, మీరు కమలపుష్ప సమానంగా అవ్వాలి, కాని మీరు స్థిరంగా ఉండరు. అందుకే అలంకారాలను విష్ణువుకు ఇచ్చేశారు. లేకపోతే దేవతలకు శంఖం మొదలైన వాటి అవసరం ఉందా? నోటితో వినిపించడాన్ని శంఖధ్వని అని అంటారు. కమలం యొక్క రహస్యాన్ని కూడా తండ్రి అర్థం చేయిస్తారు. బ్రాహ్మణులైన మీరు ఈ సమయంలో కమలపుష్ప సమానంగా అవ్వాలి. గద పంచవికారాల రూపీ మాయను జయించడానికి సంబంధించింది. తండ్రి ఉపాయాన్ని తెలియజేస్తున్నారు. నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయి. శ్రీమతంపై నడుస్తూ పతిత పావనుడైన తండ్రిని స్మృతి చేయండి. ఒక్క తండ్రి తప్ప పతిత పావనులు ఇంకెవరూ లేరు.
తండ్రి అంటారు, నన్ను అసలు ఎందుకు పిలుస్తారంటే మమ్మల్ని అందరినీ ఈ శరీరం నుండి విడిపించి పావన ప్రపంచంలోకి తీసుకువెళ్ళండి అని. కావున తండ్రే వచ్చి ఆత్మలందరినీ పతితుల నుండి పావనులుగా తయారు చేస్తారు. ఎందుకంటే అపవిత్ర ఆత్మలైతే ఇంటికి లేక స్వర్గానికి వెళ్ళలేవు. తండ్రి అంటారు, పవిత్రంగా అవ్వాలంటే నన్ను స్మృతి చేయండి. స్మృతి ద్వారానే మీ పాపాలు అంతమవుతూ ఉంటాయి. నేనీ గ్యారంటీని ఇస్తాను. ఓ పతిత పావన రండి, మమ్మల్ని పావనంగా తయారు చేసి కొత్త ప్రపంచంలోకి తీసుకువెళ్ళండి అని పిలుస్తారు. మరి ఎలా వెళ్తారు? ఎంత స్పష్టమైన విషయాన్ని చెప్తున్నారు. తండ్రిది సహజమైన జ్ఞానం మరియు సహజమైన విషయం. కార్యవ్యవహారాలు చేసుకుంటూ నన్ను స్మృతి చేయండి అని అంటారు. ఉద్యోగాలు మొదలైనవి చేసుకుంటున్నా, భోజనం తయారు చేస్తున్నా కూడా స్మృతిలో ఉంటూ చేయండి. అప్పుడు భోజనం కూడా శుద్ధమవుతుంది. అందుకే గాయనముంది, బ్రహ్మ భోజనం తినాలని దేవతలకు కూడా మనసు కలుగుతుంది అని. ఈ కుమార్తెలు కూడా భోగ్ను తీసుకుని వెళ్ళినప్పుడు అక్కడ సభ జరుగుతుంది. బ్రాహ్మణులు మరియు దేవతల యొక్క మిలనం జరుగుతుంది. వారు భోజనం స్వీకరించేందుకు వస్తారు. బ్రాహ్మణులు భోజనం చేసేటప్పుడు కూడా మంత్రాన్ని జపిస్తారు. బ్రహ్మ భోజనానికి ఎంతో మహిమ ఉంది. సన్యాసులైతే కేవలం బ్రహ్మతత్వాన్నే తలుచుకుంటారు. వారు హద్దులోని సన్యాసులు. మేము ఇళ్ళు వాకిళ్ళు ఆస్తిపాస్తులు మొదలైన వాటన్నింటినీ వదిలేశాము అని అంటారు. ఇప్పుడు మళ్లీ సమాజంలోకి దూరిపోతున్నారు. మీది అనంతమైన సన్యాసము. మీరు ఈ పాత ప్రపంచాన్నే మర్చిపోతారు. మీరు మళ్లీ కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి. ఇంట్లో గృహస్థంలో ఉంటూ ఇప్పుడు మేము వయా శాంతిధామం సుఖధామంలోకి వెళ్ళాలి అని బుద్ధిలో ఉంది. శాంతిధామాన్ని కూడా స్మృతి చేయవలసి ఉంటుంది. తండ్రిని, శాంతిధామాన్ని మరియు సుఖధామాన్ని స్మృతి చేస్తారు. ఇది మన అనేక జన్మల అంతిమ జన్మ. ఎనభై నాలుగు జన్మలు పూర్తయ్యాయి. సూర్యవంశీయుల నుండి చంద్రవంశీయులుగా, ఆ తర్వాత వైశ్య శూద్రవంశీయులుగా అయ్యారు. వారైతే ఆత్మే పరమాత్మ అని, ఆత్మపై కర్మల ప్రభావమేమీ ఉండదని, ఎందుకంటే ఆత్మే పరమాత్మ అని అనేస్తారు. తండ్రి అంటారు, అది కూడా వారు చెప్పే తప్పుడు అర్థం. తండ్రి కూర్చుని హంసో అన్న పదం యొక్క అర్థాన్ని అర్థం చేయిస్తారు. ఆత్మనైన నేను పరంపిత పరమాత్మని సంతానాన్ని.
మొట్టమొదట మనం స్వర్గవాసులైన దేవతలుగా ఉండేవారము. మళ్లీ చంద్రవంశీయులుగా క్షత్రియులుగా అయ్యాము. రెండు వేల ఐదు వందల సంవత్సరాలు పూర్తయ్యాయి. మళ్లీ వైశ్య శూద్ర వంశీయులుగా వికారులుగా అయ్యాము. ఇప్పుడు మనం పిలక స్థానంలో ఉండే బ్రాహ్మణులుగా అవుతాము. ఇక్కడ కూర్చున్నాము. ఇది ఎనభై నాలుగు జన్మల పిల్లి మొగ్గలాట ఆడినట్లు. ఈ పిల్లి మొగ్గలాట యొక్క జ్ఞానం కూడా ఉంది. ఇంతకు ముందు తీర్థాలకు వెళ్లేటప్పుడు కూడా ఇలా పిల్లి మొగ్గలు వేస్తూ గుర్తులు పెడుతూ వెళ్లేవారు. ఇప్పుడైతే మీ సత్యమైన తీర్థాలు శాంతిధామము, సుఖధామము. మీరు ఆత్మిక పండాలు. మీరందరికీ సలహా ఇస్తారు, తండ్రిని స్మృతి చేసినట్లయితే శాంతిధామంలోకి వెళ్ళిపోతారు అని. సాధు సన్యాసులు మొదలైన వారందరూ శాంతిధామంలోకి వెళ్లేందుకే కృషి చేస్తారు. కాని ఎవ్వరూ వెళ్లలేరు. వెళ్లడమైతే అందరూ కలిసే వెళ్తారు. తండ్రి అర్థం చేయించారు. సత్యుగంలోనైతే చాలా కొద్దిమందే ఉంటారు. తర్వాత వృద్ధి జరుగుతూ ఉంటుంది. మీరే స్వదర్శన్ చక్రధారులు, దేవతలు కాదు. కాని ఈ సమయంలో మీకు మాయతో యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో కూడా ఎవరినైతే శక్తివంతంగా భావిస్తారో అతని వద్దకు వెళ్లి శరణు తీసుకుంటారు. ఇప్పుడు మీరు ఎవరి శరణు తీసుకుంటారు? స్త్రీ పురుషులిరువురు మేము మీ శరణాగతులమవుతాము అని అంటారు. నాకైతే ఒక్క శివబాబా తప్పింకెవ్వరూ లేరు అని అంటారు. ఆత్మలందరి తండ్రి ఒక్కరే కదా. ఆ ఒక్కరికి మీరు పిల్లలు. సాధు సన్యాసులైతే ఒక్కరు కాదు, అనేక మంది భగవంతులైపోతారు. ఎవరైతే ఇంటి నుండి అలిగి వెళ్ళిపోతారో వారు భగవంతుడైపోతారు. అప్పుడు గొప్ప గొప్ప షావుకార్లు, కోటీశ్వర్లు వెళ్లి వారి శిష్యులుగా అవుతారు మరియు అశుద్ధ ఆహార పానీయాల సభలను జరుపుతారు. తమో ప్రధాన మనుషులు కదా. హిందువులకైతే తమ ధర్మం గురించే తెలియదు. తండ్రి అర్థం చేయిస్తారు, మీరు వాస్తవానికి ఆది సనాతన దేవీదేవత ధర్మానికి చెందినవారే, కాని పతితులుగా అయిపోయారు. కావున స్వయాన్ని దేవతలుగా పిలుచుకోలేరు. ఆ ధర్మమే కనుమరుగైపోయింది. మనుషులు ఎంత వికారులుగా వికారీ దృష్టి కలవారిగా ఉన్నారు. ఒక మినిస్టర్ బాబా వద్దకు వచ్చారు. నా దృష్టి వికారిగా అవుతుంది అని అన్నారు.
ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తారు, పిల్లలు పవిత్రమైన దృష్టి కలవారిగా అవ్వండి. ఎప్పటి వరకైతే వికారీ దృష్టి కలుగుతుందో అప్పటి వరకు మీరు పతితులు. పరస్పరం సోదరులుగా భావించండి. అప్పుడు ఆ వికారీ దృష్టి దూరమైపోతుంది. ఆత్మలమైన మనం సోదరులము. ఒక్క తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నాము. ఆత్మకు సింహాసనం ఈ భ్రుకుటి, దీనిని అకాల సింహాసనం అంటారు. అకాల ఆత్మ ఈ సింహాసనంపై విరాజమానమై ఉంది. ఇది మట్టి బొమ్మ. మొత్తం పాత్రంతా ఆత్మలోనే నిండి ఉంది. తండ్రి అంటారు, నేను పిల్లలైన మీకు వారసత్వాన్ని ఇవ్వడానికి ఐదు వేల సంవత్సరాల తర్వాత వస్తాను. మనం హెల్త్, వెల్త్, హ్యాపీనెస్, ఆరోగ్యము, సంపద, ఆనందం యొక్క వారసత్వాన్ని తీసుకునేందుకు వచ్చామని మీకు తెలుసు. సత్యుగంలో అపారమైన ధనం లభిస్తుంది. మీరు ఇరవై ఒక్క తరాలు దేవతలుగా అవుతారు. వృద్ధాప్యం రాకుండా ఎప్పుడూ ఎవరూ మరణించరు. ఇక్కడైతే కూర్చుంటూ కూర్చుంటూ అకస్మాత్తుగా మరణిస్తారు. గర్భం లోపల కూడా మరణిస్తారు. అక్కడైతే దుఃఖమన్న మాటే ఉండదు. దానిని సుఖధామం, రామరాజ్యం అంటారు. ఇది దుఃఖధామం, రావణరాజ్యం. సత్యుగంలో రావణుడే ఉండడు. ఈ ఎనభై నాలుగు జన్మల చక్రం కూడా బుద్ధిలో మీకు గుర్తుంటుంది. ఎంతో సంతోషం ఉంటుంది. మనం కొత్త విశ్వానికి అనగా సత్యయుగానికి యజమానులుగా అవ్వనున్నామని మీకు తెలుసు. గీతలో కూడా భగవాను వాచ ఉంది కదా. ఓ పిల్లలు, దేహ సహితంగా దేహపు సర్వ సంబంధాలను వదలండి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్నొక్కరినే స్మృతి చేయండి. మీ సత్యాతి సత్యమైన ఖుదా దోస్త్ వారే. అల్లా అవల్దీన్ నాటకము, హాతంతాయి నాటకం ఇవన్నీ ఈ సమయానికి చెందినవే. ఇప్పుడు పిల్లలు తక్కువ మంది పుట్టాలి అని మనుషులు ఎంతగా తలబాదుకుంటూ ఉంటారు. అనంతమైన తండ్రి జనాభా సంఖ్యను ఎంతగా తగ్గించేస్తారు. సత్యుగంలో మొత్తం విశ్వమంతటిలో కేవలం తొమ్మిది లక్షల జనాభాయే మిగులుతుంది. ఇన్ని కోట్ల మంది మనుషులు అక్కడ ఉండనే ఉండరు. అందరూ ముక్తిధామంలోకి, శాంతిధామంలోకి వెళ్ళిపోతారు. ఇదే అద్భుతమైన విషయం కదా. ఒక్క దేవీదేవతా ధర్మం యొక్క పునాదిని వేసి మిగిలిన వాటన్నింటినీ వినాశనం చేసేస్తారు. ఈ ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని మంచి రీతిలో బుద్ధిలో కూర్చోబెట్టుకోవాలి.
ఇది స్వదర్శన్ చక్రం. అంతేకాని ఆ చక్రంతో ఎవరి శిరస్సును ఖండించేది లేదు. శాస్త్రాల్లో శ్రీకృష్ణుని గురించి హింసాయుతమైన విషయాలు రాసేశారు. అందరినీ స్వదర్శన్ చక్రంతో హతమార్చారు అని రాశారు. ఇది కూడా గ్లానీయే కదా. ఎంత హింసాయుతులుగా చేసేశారు. మీరు డబల్ అహింసకులుగా అవుతారు. కామఖడ్గాన్ని ఉపయోగించడం ఇది కూడా హింసయే. దేవతలను పవిత్రులు అని అంటారు. యోగబలంతో విశ్వాధిపతులుగా అవ్వగలిగినప్పుడు మరి యోగబలంతో పిల్లలెందుకు జన్మించలేరు? ఇప్పుడు కొడుకు పుట్టబోతున్నాడు అని సాక్షాత్కారం అవుతుంది. బాబా అయితే ఇప్పుడిక ఈ పాత శరీరాన్ని వదులుతాను మరియు నోట్లో బంగారు చెంచా ఉంటుంది అని భావిస్తారు. మేము అమరలోకంలో జన్మ తీసుకుంటే నోట్లో బంగారు చెంచా ఉంటుందని మీరు కూడా భావిస్తారు. పేద ప్రజలు కూడా కావాలి కదా. అక్కడ దుఃఖం యొక్క విషయమేది ఉండనే ఉండదు. ప్రజల వద్ద అంతటి ధనము సంపద ఏమీ ఉండదు. అయితే వారికి సుఖం ఉంటుంది, ఆయుష్ ఎక్కువ ఉంటుంది. రాజు, రాణి, షావుకారు ప్రజలు అందరూ కావాలి కదా. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, తండ్రి స్మృతితో పాటుగా సంతోషంలో ఉండేందుకు ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని కూడా స్మృతి చేయాలి. స్వదర్శన్ చక్రాన్ని తిప్పాలి. ఖుదాను మీ సత్యమైన స్నేహితునిగా చేసుకోవాలి. రెండవ పాయింట్, డబల్ అహింసకులుగా అయ్యేందుకు వికారీ దృష్టిని తొలగించుకుని పవిత్రమైన దృష్టిని తయారు చేసుకోవాలి. ఆత్మలమైన మనం సోదరులము ఈ అభ్యాసం చేయాలి. వరదానము, సర్వశక్తివంతుడైన తండ్రిని కంబైన్డ్ రూపంలో తోడుగా ఉంచుకునే సఫలతామూర్తు భవ. ఏ పిల్లలతోనైతే సర్వశక్తివంతుడైన తండ్రి కంబైన్డ్గా ఉన్నారో వారికి సర్వశక్తులపై అధికారం ఉంది. మరియు ఎక్కడైతే సర్వశక్తులు ఉన్నాయో అక్కడ సఫలత లేకుండా ఉండటం అనేది అసంభవము. ఒకవేళ సదా తండ్రితో కంబైన్డ్గా ఉండటంలో లోటు ఉన్నట్లయితే సఫలత కూడా తక్కువగా ఉంటుంది.
సదా తోడును నిర్వర్తించే అవినాశి సహచరుణ్ణి కంబైన్డ్గా ఉంచుకున్నట్లయితే సఫలత జన్మసిద్ధ అధికారం అవుతుంది. ఎందుకంటే సఫలత మాస్టర్ సర్వశక్తివంతుల ముందు వెనుక తిరుగుతూ ఉంటుంది. స్లోగన్: సత్యమైన వైష్ణవులెవరంటే ఎవరైతే వికారాలనే మురికిని తాకను కూడా తాకరో వారు. ఓం శాంతి.